Welcome back to my YouTube channel. Friends, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ లోడ్ తీసుకుపోయి ఇక్రిషాట్ మీకు ఐడియా ఉందో లేదో, ఇంటర్నేషనల్ క్రాప్స్ రీసెర్చ్ సెంటర్, అందులో మేము అన్లోడ్ చేయాలి. ఇగో ఇది ఇగో ఇవి అట్లనే ఇది కూడా ఈ లోడ్ అంతా తీసుకుపోయి బండ్లు వేసుకొని అన్లోడ్ చేసుకురావాలి. ఇది వచ్చినావా?
నా పక్కకు అన్ని ట్రాలీలు అన్నీ తీసుకుపోతాను చూడండి. అందులోంచి తీసుకున్న తర్వాత సామాను ట్రాలీలు అన్నీ తీసుకుపోతారు వాళ్ళు, వాళ్ళ పనే అది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, డ్రైవరు హెల్పర్ కలిసి ఇద్దరు పని చేసుకోవాలి ఇక్కడ. వీటి రూల్స్, ఈ మెట్రోలో రూల్స్ ఇవి. డ్రైవర్ అయినా కూడా పని చేయవలసిందే. డ్రైవర్ని కదా నేను పని చేయను, నేను డ్రైవింగ్ చేస్తా అంటే కుదరదు. ఇక్కడ ఇద్దరు కలిసి లోడ్ వేసుకొని తీసుకుపోయి డెలివరీ చేసుకొస్తేనే ఇక్కడ నడుస్తుంది, లేదంటే తీసేస్తారు. తీసేస్తే డబ్బులు రావు. కాబట్టి ఏదో ఒకటి నార్మల్గా మనం గెటిన్ అయ్యేదాకా చేసుకుంటూ పోతే సరిపోతుంది.
సూపర్వైజర్, అరే నవ్వుతా, సూపర్వైజర్ అంటే నవ్వుతావు. ఇప్పుడు ఈ అన్న పైసలు కొడితే ఆ పైసలు తీసుకుపోయి బండిలో పోసుకోవాలి.
నేను చేసేదాన్ని.
ఆ బండిలో తీసుకొని వాళ్ళు తీసుకుపోవాలి. ఇప్పుడు ఇగో రవి అన్న, ఇగో శివ అన్న.
అని బైక్ ఎక్కేస్తే ఇది జర్మన్.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆయనే సూపర్వైజరు అంటే ఆయన టెంపరీగా వచ్చిన ఆయన వెహికలే అది. నా నెంబర్కు డబ్బులు కొడతాడు. ఎందుకంటే ఆ డబ్బులు తీసుకొని బండిలో పెట్రోల్ పోసుకోవాలి, సారీ డీజిల్ పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బండి అయితే లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఈ లోడుని తీసుకొని పోవాలి. ఇప్పుడు మనం ఈ లోడును అయితే తీసుకొని వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఇక నా చేతులు ఉన్నవి బిల్స్ ఇవి. ఈ బిల్స్ బయటికి తీసుకొని పోతేనే అక్కడ మనకు అలో ఉంటుంది బయట గేట్ దగ్గర.
పోయినా బిల్లులు ఈ లోడ్ తీసుకొని అయితే నేను బయలుదేరిపోయినా. డెలివరీ పాయింట్ వచ్చినప్పుడు మీకు చూపిస్తా. ఇగో బాబాయ్ పక్కకున్నాడు. బాబాయ్ పాటలు పెట్టు బాబాయ్.
ఇక్కడ ఆఫీస్ స్పీడ్ సిగ్నల్ పడిపోయింది. సో ఇక్కడ మేమైతే ప్రజెంట్ ఆగిపోయినాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవాలి. ఆ బిల్డింగ్ చూడండి, ముందు ఆ వ్యూ ఎట్లున్నదంటే మామూలుగా లేదు, వేరే అనిపిస్తుంది నాకైతే. సిటీలో ఎంత ట్రాఫిక్ జామ్ ఉన్నా పెద్దగా పెద్ద పెద్ద మంచి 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 బిల్డింగ్లు కనిపించినా కూడా అంత ఇంట్రెస్టింగ్ అనిపించదు. ఎందుకంటే ట్రాఫిక్లో ఆ చుట్టుపక్కల వెహికల్స్, అంత నాకైతే అంత మంచిగా అనిపించదు. సిటీ అవుట్స్కట్ల ఇది తెల్లాపూర్ దగ్గర మామూలుగా లేదండి, మామూలుగా వేరే. నాకైతే బాగా నచ్చేసింది ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్స్. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇట్లున్నాయి. ఇంకొక 5 months 6 months లోపల ఇది మొత్తం కన్స్ట్రక్షన్స్ అంతా కంప్లీట్ అయిపోతాయి. ఈ రోడ్డు అంతా కూడా మొత్తం జామ్ జామ్ అయిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంది వ్యూ, నాకైతే బాగా నచ్చింది. మీరు ఈ వ్యూను చూసి ఎంజాయ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఎంజాయ్
కనిపిస్తుంది కదా, కనిపిస్తుందా ఇక్కడ? ఇదే మంథన్ స్కూలు. ఇక్కడ కనిపిస్తుందో క్లియర్గా చూడండి వీడియో. అయితే ఫ్రెండ్స్ స్కూల్ బయట ఆపేసిలో, ఎందుకంటే ఇప్పుడు వెహికల్స్ మూమెంట్ అంటే స్కూల్ నుంచి పిల్లలందరూ ఇంటికి పోతారు కాబట్టి మమ్మల్ని అయితే ఆపేసిల్లు. ఇక్కడ మాకు చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ అయిపోతే మేము వెంటనే పటాన్ చెరువు దగ్గర ఇక్రిశాట్ దగ్గరికి వెళ్ళాలి. సో ఇక్కడైతే టైం వేస్ట్ అయిపోయింది, చాలా టైం వేస్ట్ అయింది. మేము పొద్దున్న నుంచి ఏం తినలేదు, చాలా అంటే చాలా ఆకలిగా ఉంది. ఇప్పుడు ఏం తిన్నా తినకపోయినా మాత్రం డెలివరీ అనేది ఖచ్చితంగా చేయవలసిందే. అది ఏదేమైనా ఒకసారి బండ్ల లోడ్ వేసుకొని పోయినామంటే మనం డెలివరీ చేయాల్సిందే, ఖచ్చితంగా డెలివరీ చేయాలి, ఏదేం జరిగినా సరే.
ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవే మంథన్ స్కూల్ బస్సు. దీన్నే వెహికల్ మూమెంట్ అంటారు. అందుకనే మమ్మల్ని ఆఫీసులు వెళ్ళనివ్వకుండా. చూడండి, దాదాపు ఒక 200 బస్సుల దాకా ఉండొచ్చు ఇక్కడనే. ఇవి అయిపోయిన తర్వాత మేము లోపలికి పోవాలి. మొత్తం మీద మమ్మల్ని లోపలికి అయితే ఎంట్రీ చేసిళ్ళు. కనిపిస్తుంది కదా ఈ లోడు చూడండి. ఈ లోడునైతే మేము
మధ్యాహ్నం 2 అయితే 1:40 అవుతుంది ఫ్రెండ్స్. ఫుల్ ఆకలి అవుతుంది. వీళ్ళేమో ఇది తీసుకుంటలేరు, వాసిపోతుంది. ఇక ఇవి తీసుకొని వేరే దగ్గర అంటే వీళ్ళు ఉన్న స్టోర్ రూమ్లో డెలివరీ చేయాలన్నట్టు. చిన్న చిన్న తీసుకుపోయి అలా పడేస్తా. వీడియో లైక్ చేయి.
డ్రైవింగ్ చేసుకుంటా ఈ మూటలు మోయాలంటే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. చేస్తేనేమో బాడీ వీక్ అయిపోతుంది, చేయకపోతేనేమో డబ్బులు ఉండవు. ఏం చేయలేక ఈ మధ్యతరగతి జీవితాలు ఏదో ఒకటి చేసుకొని బతకవలసిందే ఫ్రెండ్స్. నా వల్ల అయితే కావట్లేదు, చాలా నొప్పి వస్తుంది. ఎందుకంటే పొద్దున్న నుంచి అన్నం కూడా తినలేదు. ఆ సెక్యూరిటీ వాడు చూస్తా ఉండండి ఫ్రెండ్స్, నేనైతే వాడిని తెలియకుండా వీడియో తీసిన. నేను ఎంతో కష్టపడి అయితే ఈ వీడియో తీసిన ఫ్రెండ్స్. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మీరు చేసే కామెంటు నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అది డిస్కరేజ్మెంట్ కామెంట్ అయినా సరే, ప్రోత్సహించే కామెంట్ అయినా సరే, ఏదైనా సరే ఒక కామెంట్ అయితే చేయండి. మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇక్కడ విజయవంతంగా కంప్లీట్ చేసుకున్నాం. మేమైతే ఇప్పుడు బయలుదేరబోతున్నాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా డెలివరీ అయిపోయింది Manda స్కూల్ దగ్గర. ఇగో చెమటలు ఎట్లా కడుతున్నారు చూడు. పైసలు సంపాదించడం చాలా సింపుల్ అని అనుకుంటారు చాలా మంది, కానీ పనికి పోయి కష్టపడితే తెలుస్తుంది పైసలు విలువైంది, జీవితం విలువైందని. ఇగో బట్టలు తడిచిపోతున్నాయి ఇక్కడ, అర్థమవుతుందా?
నువ్వు ఫోన్ చేసి ఒక 100 కొట్టు, 500 కొట్టు అంటే నీకు కొట్టకపోతే ఎంత బాధ ఉంటుందో, కష్టపడి పని చేసిన పైసలు రాకపోతే కూడా అంతే బాధ ఉంటుంది. అర్థమవుతుందా? చూడండి ఫ్రెండ్స్, పని చేసి చేసి మొత్తం బాడీ అంతా చెమటెక్కిపోయింది, మొత్తం హీట్ అయిపోయింది ఈ వేడి తట్టుకోలేక.
ఇప్పుడు ఇక్కడ బయలుదేరిపోయి పటాన్చెరు దగ్గర మళ్ళీ అక్కడ డెలివరీ ఉంటుంది. మీకు అక్కడ ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఇక్రిశాట్ లోపల బాగుంటుంది, చాలా ఎంట్రీ అసలు ఎవరికి ఉండదు. మాకు మెట్రో నుంచి కాబట్టి మాకు ఎంట్రీ అనేది ఉంటుంది. మీకు అక్కడ
దీన్ని ఇక్రిశాట్ అంటారు. ఇది దాదాపు ఒక 4000 ఎకరాలు ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి పోతున్నాం, ఎంట్రీ అయిపోయింది. అక్కడ ఎంట్రీ దగ్గర ఫొటోస్ మాత్రమే తీసుకోవచ్చు, వీడియో తీయనియరు. చూడండి లోపలికి పోతుంటే ఎట్లున్నదో, మామూలు లేదు. ఈ పక్కకు కనిపిస్తుంది కదా, ఆయన పెయింట్ వేస్తాడు. అట్లా చెట్టుకు ఎందుకు మధ్యలో మధ్యలో పెయింట్లు రంగు ఎందుకు వేస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. ఇది చూడ్డానికి మొత్తం పరేడ్ గ్రౌండ్ లెక్క ఉంది, లోపలైతే మామూలుగా ఉండదు. చూడండి అటు పక్కకు, ఇందులోనే చెరువు ఉంటుందట, ఇందులోనే పంటలు పండిస్తారట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు చెప్తున్నాను. మా ముందు కనిపిస్తున్నాయా, ఇవి కనిపిస్తున్నాయా? ఇవి మామిడి చెట్లు ఈ సీజన్లో మంచిగా వస్తాయట. అగో చూడండి పక్కకు ఎవరో ఉన్నారు. ఇందులో వీడియో తీయలేరు, అయినా కూడా కష్టపడి మీకోసం ఈ వీడియో చూపించడం కోసం నేనైతే వీడియో తీసిన ఫ్రెండ్స్. వీడియోనైతే మనకు కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ ఇంకొంచెం కావాలి. ఇక చూడండి ఈ చెట్లు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో ఈ రైట్ సైడ్లో అది వాలీబాల్ ఆడుకోవడానికి గ్రౌండ్, అది అటుపక్క క్రికెట్ గ్రౌండ్ కూడా ఉంది. మన ముందు వెహికల్ వస్తుంది చూడండి. ఈ పచ్చని గడ్డి, చెట్లు, ఒక రీసార్ట్ లాగా ఉంది కదా. రీసార్ట్ కంటే ఇది పెద్దది, దాదాపు 4-3 ఎకరాలు ఉంటుందట. అంటే ఎంత ఉంటుందో మనం చెప్పలేం, అంత పెద్ద రీసెర్చ్ సెంటర్ ఇది ఇక్రిశాట్. చూడండి ఎంత బాగుంది, ఎంత బాగుంది లొకేషన్. నాకైతే మామూలుగా నచ్చలేదు, సూపర్ అంటే సూపర్ ఉంది.
ఇంకా ఈ పక్కకు కనిపిస్తుంది కదా, 30 స్పీడ్లోనే పోవాలి. 30 కంటే ఎక్కువ పోతే అక్కడ మనల్ని ఆపేస్తారు. ఇగో ఈ పక్కకు చూడండి, ఈ పక్కకు రీసెర్చ్ సెంటర్ ఇది. ఇక్కడ నుంచి మొక్కలు వేరే దగ్గర తీసుకుపోతారు. ఆ మొక్కలకి ఏమైందని.
ఇప్పుడైతే ఇక్రిషాట్లో డెలివరీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా ఈ పటాన్చెరు దగ్గర నుంచి మేము కూకట్పల్లి పోవాలి.